సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో అది క్లిక్ చేయగానే నేను డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రైతు బలం ఛానల్కి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఏం చెప్పాలంటే, మీ దగ్గర పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు, కోళ్ళు కావచ్చు, గడ్డి మేతలు కావచ్చు, షెడ్లు కావచ్చు, మీరు ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి. అమ్మాలనుకునే వాళ్ళు వచ్చేసి 7662060326, 7660060366. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ వాట్సాప్లో హాయ్ కానీ పెడితే మేము రియాక్ట్ అవుతాం. సో మీ పొట్టేలు కానీ గొర్రెలు కానీ ఆవులు కానీ గడ్డి మేతలు కానీ ఏది ఉన్నా కూడా తొందరగా ఈజీగా అమ్మడుపోవడానికి అయితే అవకాశం అయితే చాలా అంటే చాలా ఉంటుంది. సో మీరు ఎక్కడ బయటికి పోవాల్సిన పని లేదు, మీ దగ్గరికి వచ్చి కొనుక్కుంటారనమాట. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళ విషయానికి వస్తే మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళ విషయానికి వస్తే వీళ్ళ దగ్గర ఎనీ టైం చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద కోళ్ళ వరకు మొత్తం అన్ని కూడా కోళ్ళు అవైలబుల్ ఉంటాయి అనమాట. సో ఒకసారి వీళ్ళ దగ్గర చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్దవి ఏమేమి ఉన్నాయో మొత్తం అన్ని కూడా చెప్తాను, ఒకసారి అయితే నోట్ చేసుకోండి. అజీల్, సోనాలి, కడక్నాథ్, గిర్రాజా, టర్కీ, గునియా ఫోల్స్, ఫ్యాన్సీ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఒకరోజు పిల్ల నుంచి అలాగే ఎంత పెద్దదైనా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అవుతాయి ఉన్నాయన్నమాట. సో ఒక్కరోజు పిల్ల దగ్గర నుంచి నెల పిల్లలు, 10 రోజుల పిల్లలు, వారం పిల్లలు మొత్తం అన్ని కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను, ఒకసారి అయితే అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా వీళ్ళది ఫామ్ వచ్చేసి గోల్డెన్ యోక్ ఫామ్ అనమాట. ఇది వచ్చేసి నాగర్గూడ షాబాద్ మండలం, షాబాద్ మండలం హైదరాబాద్ అండి. హైదరాబాద్ షాబాద్ మండలం నాగర్గూడ. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే వీళ్ళ దగ్గర చిన్న చిన్న పిల్లలకి పెద్ద పెద్ద దానిలకి ఫుడ్ అయితే ఫీడ్ అయితే అంతా కూడా అవైలబుల్ ఉందండి. ఫీడ్ కావాలన్నా కూడా వీళ్ళే సప్లై చేస్తారనమాట మొత్తం అంతా కూడా. So totally different for normal broiler feed with market అండి. మొత్తం అంతా కూడా నార్మల్ బాయిలర్కి కావాల్సిన ఫీడ్ కావచ్చు, అలాగే నాటుకోడికి కావాల్సిన ఫీడ్ కావచ్చు, chemicals, steroids, pure organic feed మొత్తం అంతా కూడా హై పొటెన్షియల్ వాల్యూస్తో వీళ్ళైతే అమ్ముతూ ఉంటారు అనమాట. చిన్న చిన్న పిల్లలకి మొత్తం అంతా కూడా ఇచ్చేసి ఉంటారు ఆల్రెడీ. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి. ఫీడ్ అలాగే దొరుకుతుంది, అలాగే చిన్న చిన్న చిక్స్ దొరుకుతాయి, మొత్తం అన్ని కూడా దొరుకుతాయి అనమాట. సో అలాగే దాంతోపాటు సోనాలి పేరెంట్ బర్డ్స్ అయితే కూడా దొరుకుతాయి అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మొత్తం అన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే మీకు రిపీట్ చేస్తాను. ఇవన్నీ కూడా మీరు చూసి కోళ్ళు ఏ విధంగా ఉన్నా కూడా మీరు ఒకసారి వీడియో అయితే చూడొచ్చు. చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్దవన్నీ, కడక్నాథ కోళ్ళు మొత్తం అన్ని కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తం అన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి రివీల్ చేస్తాను. అసీలు, సోనాలి, కడక్నాథ్, గిరిరాజా, టర్కీ, గునియా ఫోల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం కోళ్ళు అన్నీ ఉంటాయి. సో దాంతోపాటు అలాగే సోనాలి పేరెంట్ బర్డ్స్ కూడా ఉంటాయన్నమాట. అలాగే వీళ్ళ ఫామ్ పేరు వచ్చేసి గోల్డెన్ యోక్ ఫామ్, హైదరాబాద్ షాబాద్ మండలం నాగర్గూడలో ఉంటుంది. సో వీళ్ళు దీనికి కావాల్సిన ఫీడ్ అంతా కూడా అమ్ముతుంటారు అనమాట. బాయిలర్ కోడికి కూడా అమ్ముతారు, అలాగే నాటి కోడికి కూడా అమ్ముతారు అనమాట.
సో చాలా బాగుంటుంది. మీట్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు తినడానికి కూడా ప్యూర్ ఆర్గానిక్గా ఉంటుంది. సో హై పొటెన్షియల్ ఇస్తుంది కాబట్టి సో మొత్తం అంతా కూడా ఫీడ్ అయితే వీళ్ళ దగ్గర అయితే బై చేయండి. చాలా తక్కువ ధరలకి ఇస్తారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టుంటాను. అన్న నెంబర్కి అయితే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ అయితే కాల్ చేయండి. జై జవాన్, జై కిసాన్.